హలో అందరికీ, welcome back to Nikitha's Cooking House. ఈరోజు recipe mutton curry. Chicken curry చాలా సింపుల్గా చేసుకుంటాం, కానీ mutton curry అనేసరికి ఆలోచిస్తాం కదండి, కొంచెం ఇబ్బంది పడతాం కుక్ అవుతుందా లేదా అనేది. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకుంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. పసుపు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకుని అందులో మటన్ వేసుకుని పసుపు కూడా వేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లంతా నూనె కూడా వేసుకోండి. వేరుశనగ నూనె తీసుకుంటే కూర మంచి రుచి వస్తుంది. అలాగే ఒక గ్లాసు కూడా వాటర్ పోసుకోండి. ఇందులోనే మసాలా దినుసులు వచ్చేసి బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలుకలు వీటన్నింటినీ వేసుకుని బాగా కలిపి మూత పెట్టి పది విజిల్స్ వరకు రానివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి పది విజిల్స్ రానిచ్చినట్లయితే ముక్క మనకి మంచిగా ఉడుకుతుంది. మనకి లేతగా ఉంది అనిపిస్తే కనుక ఎయిట్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని ఇందులో కూడా వేరుశనగ నూనె తీసుకోండి. తర్వాత ఇక్కడ నేను ఫైవ్ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకుని సన్నగా తరిగి ఇలా నూనెలో వేసుకున్నాను. మటన్ కర్రీకి ఉల్లిపాయ పేస్ట్ కన్నా కూడా ఇలా ముక్కలుగా తీసుకుంటేనే రుచి బాగా వస్తుందండి. ఇలాగే ట్రై చేయండి. ఉల్లిపాయ కాస్త వేగిన తర్వాత పచ్చిమిర్చి అలాగే టొమాటో కూడా నేను టూ మీడియం సైజ్ టొమాటోస్ తీసుకున్నాను. వీటిని కూడా తరిగి వీటన్నింటినీ బాగా కలుపుకుని టొమాటో మగ్గే వరకు కూడా వేయించుకోవాలి. తర్వాత పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పేస్ట్ వేగే వరకు కూడా వేయించుకోవాలి. ఎప్పుడైనా కూడా మనకి కూరలో వేయించుకునే దాన్ని బట్టి కూర రుచి వస్తుందండి. ఇవన్నీ వేగిన తర్వాత ముందుగా ఉడికించుకున్న మటన్ ముక్కలు వేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే స్పైసీకి తగినట్లు కారం కూడా వేసుకోండి. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. మీరు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ కర్రీ. మీ ఇంట్లో వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు, ఇంత ఫాస్ట్గా అయిపోయిందా మీకు mutton curry చేయడం అనేది. ముందుగానే మనం కుక్ చేసుకున్నట్లయితే ఇంత ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకుని బాగా కలిపి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల ముక్కకి చక్కగా ఉప్పు కారం అన్నీ కూడా పడతాయండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని అన్నీ సరిపోయినాయా లేదో అని ఒక్కసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈ కర్రీ రెడీ అయిపోతుంది. ఇందులో నేను కొత్తిమీర కూడా వేయనండి. మటన్ కర్రీలో కొత్తిమీర వేయకుండా ఉంటేనే మటన్ ఫ్లేవర్ తెలుస్తుంది. మీకు ఇష్టం ఉంటే కనుక ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా కర్రీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ మనకి పుల్కా, రోటీ, బగారా రైస్, వైట్ రైస్ ఎందులోకైనా కూడా కాంబినేషన్ mutton curry చాలా రుచిగా ఉంటుంది కదా. మీకు నచ్చిందా అండి రెసిపీ? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.